హలో పీపుల్, నమస్తే ఆల్. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే మస్తున్నాను. బెంగళూరు అయితే వచ్చానమాట అమ్మ వాళ్ళ ఇంట్లో పూజ ఉండటం వల్ల. ఇది 9th, ఈ మంత్ 9thన డెకరేషన్ చేస్తున్నారు, 10thన సత్యనారాయణ వ్రతానికి. సో నైట్ టైం వచ్చేసి ఇలా డెకరేషన్ చేసేసి వెళ్తారనమాట. సో వాళ్ళు అన్నీ డెకరేట్ చేస్తున్నారు ఇక్కడ చూడండి.
మమ్మీ కత్తిరంటి
ఫ్లవర్స్ అన్నీ ఇక్కడ తీసుకొచ్చారు. ఫైనల్ లుక్ కూడా నేను మీకు సెకండ్ పార్ట్లో చూపిస్తాను, పూజ అవన్నీ కూడా. సో చూడండి.
హాయ్ చెప్పురా, చెప్తే పర్లేదు. నైని హాయ్ చెప్పు నైని.
సో అందరం గ్యాదర్ అయినప్పుడు చాలా ఫన్గా అలా టైం గడిచిపోతుంది.
చూడ పిల్ల చూడు ఎంత బాగా చెప్తుందో.
మా బ్రదర్ అండ్ మా డాడీ, సో వీళ్ళు పూజారులు అనమాట, రెడీ చేయడానికి అయితే వచ్చారు.
తిప్పుతా ఉన్నాను, తిప్పుతా పెట్టుకొని ఎదురు పెట్టుకొని ఏం ఫస్ట్
చూడండి, టోటల్గా అయితే సూపర్గా చేస్తారు. ఫైనల్ లుక్ కూడా నేను మీకు పెడతాను చూడండి.
వీడియో నేను యూట్యూబ్లో పెట్టుకున్నాను, వీడియోలు పెడుతుందా నెట్లో వాటిలో
చాలా అంటే చాలా ప్లెజెంట్గా ఉంటుంది ఫైనల్ లుక్, అంత బాగా చేస్తారనమాట కర్ణాటక స్టైల్లో.
తెలియదు నేను.
సో దీనికోసం అయితే ఒక టీపా అండ్ మా దివానా కాట్ అయితే యూస్ చేసుకున్నారు వాళ్ళు.
మమ్మీని పిలువు డాడీ, ఏమో కావాలంట, ప్లేట్స్ కావాలంట.
వెనకాల సపోర్ట్కి ఇటుకలు పెట్టారనమాట చూడండి, పేపర్తో కవర్ చేసి పెట్టారు.
మై నీ ఫోన్లో క్లారిటీ బాగా వస్తుంది, ఇది నాకు ఇచ్చేరా. ఉసురే నీదానే నీదానే. నీ ఫోన్ చూపిరా,
అప్పుడప్పుడు అలాంటి జోక్స్ మామూలే.
చూపిరా. అబ్బే వద్దులే. స్వామి
సో పూజారి నువ్వే పాట పాడాలని అడుగుతున్నారనమాట నెక్స్ట్ డే పూజ టైంకి.
పాటలు నేనా, నాకు రాదు స్వామి. మా నానమ్మ పెద్ద ఉంది కదా, ఆమె పాటలు పాడాలంటే ఆమె అందరికీ.
బట్ అందరికన్నా సూపర్గా పాడుతుంది మా నానమ్మ, చూపిస్తాను తనని కూడా.
ఏముందిలే, బాగా చూసుకుంటుంది అనుకుంటా.
సో ఫైనల్గా అయితే ఇక్కడ గోరింటాకైతే పెడుతున్నాం. మా పాప పెట్టినప్పటి నుంచి వాష్ చేయాలని ఒక్కటే గోల.
కింద కన్నా సాగినట్టాను.
మా నాన్నమ్మ మా మమ్మీకి హెల్ప్ చేస్తుంది అనమాట ఇంకొక చేతికి.
నైని రెడీ. డాడీ చూపిమ్మ, మామకు చూపి. వావ్ చిట్టి తల్లి ఎంత చిట్టిగా ఉందిరా బుజ్జి తల్లి,
సో చిట్టి తల్లి చేయి చూడండి ఎంత క్యూట్గా ఉందో.
అట్లా కింద కన్నా
సో క్యూట్.
బుడ్డి తల్లి చేతికి గోరింటాకు ఎలా ఉందో కామెంట్ చేసేయండి.
సాగినట్టాను. అట్టా
చూడ్రే
ఇది కూడా అట్ట అద్దినట్టాను సాగుద్ది కిందకి అట్టా.
నైని నైని
స్మైల్. <laughs> నైని బాగుందా? సూపర్.
రా చాలు.
బాగుందంట, చాలా బాగా నచ్చింది తనకి.
చూపి మామ చూపి. రైట్ రా, కింద పడిపోతుంది తల్లి అదే.
ఇది చిటికిన అది కూడా అట్టాను కిందకి.
అబేదా
సూపర్. ఈ చెయ్యి తరుమమ్మ
ఏం కావాలా?
సరే, మిగిలింది మూత పెట్టి ఎర్రబెట్టండి.
ఫ్రిడ్జ్లో పెడుతుంది.
సో అదన్నమాట. మీ ఫ్యామిలీ ఫంక్షన్స్కి మీరు ఎలా ఎంజాయ్ చేస్తారో కామెంట్ చేయండి, నాకు మిస్ చేయకండి.
హ్యాండ్ వాషా? ఇప్పుడే కదరా పెట్టింది, కడుగుతా అంటుంది.
సో ఇది పెట్టినప్పటి నుంచి మా పాప వాష్ చేయాలని ఒక్కటే గోల.
Please mummy.
చూడు, గోడకేసి కొట్టినా అనుకో.
ముద్దు పెడతాం.
2 నిమిషాలు జానీ జానీ పెట్టిస్తా. కూర్చో.
ఏయ్, యాడికి పోతావా?
నువ్వు పెట్టు కదా.
పెడతా. ఆ పిల్ల కడగతానంటుందే.
సో లాస్ట్కి అయితే వాష్ చేసేసాను. అందరూ ఏం చేస్తున్నారని ఒక రౌండ్ వేసాను. ఎక్కడ వాళ్ళు అక్కడ పడుకొని నిద్రపోతున్నారు. మా తమ్ముడిని కొంచెం గెలకకపోతే మనకి మనశ్శాంతిగా ఉండదు. సో ట్రై చేస్తున్నాను అనమాట.
అరే ఏంట్రా ఇది?
Thanks for watching.